ఓటు చోరీకి పాల్పడిన బీజేపీ ప్రభుత్వం, బీజేపీ కనుసన్నల్లో నడుస్తున్న ఈసీ తీరుపై రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు ఓటు చోరీపై సంతకాల సేకరణ కార్యక్రమం వర్ధన్నపేట టౌన్ అంబేద్కర్ చౌరస్తా సెంటర్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, వరంగల్ పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్య పాల్గొన్నారు. అనంతరం ఓటు చోరీకి వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నాగరాజు, ఎంపీ కడియం కావ్య ప్రారంభించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో ముందుకు వచ్చి తమ సంతకాల ద్వారా నిరసన వ్యక్తం చేశారు. ఓటు చోరీపై బూత్ స్థాయి, మండల, డివిజన్, గ్రామ స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు ఇంటింటికి తిరిగి సంతకాలని సేకరించాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ ఓటు హక్కును నిర్వీర్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ వైఖరిని దేశవ్యాప్తంగా ప్రజలకు తెలియజేయాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. దేశ ఎన్నికల సంఘం బీజేపీ కనుసన్నల్లో నడుస్తూ దొంగ ఓట్లు సృష్టించి ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తోందని ఆరోపిస్తూ పార్టీ సీనియర్ నేత రాహుల్ గాంధీ ప్రజలు క్షేత్రస్థాయి నుంచి దేశస్థాయి వరకు జాగ్రత్తగా ఉండాలి అని పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగంలో కీలకమైన ఓటు వ్యవస్థను ధ్వంసం చేస్తూ అధికారం కోసం బీజేపీ చేస్తున్న తంతును బహిర్గతం చేయటం మా బాధ్యత. ఈ విషయాన్ని గ్రామం నుంచి దేశ స్థాయికి తీసుకువెళ్లి ప్రజల్లో చైతన్యం కలిగించాలి అని ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, డివిజన్, గ్రామ స్థాయి స్థానిక కాంగ్రెస్ నేతలు, యూత్ కాంగ్రెస్, మహిళా కార్యకర్తలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, నాగరాజు గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్. సిగ్గు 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 సిగ్గు.
నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్. సిగ్గు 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 సిగ్గు. ఓట్ చోర్, ఓట్ చోర్, ఓట్ చోర్.
కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
వర్ధన్నపేట నియోజకవర్గంలో ఓటు దొంగల పైన ఓటు దొంగల పైన సంతకాల సేకరణ మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారంగా, అలాగే పిసిసి అధ్యక్షుల యొక్క ఆదేశానుసారంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా యొక్క ప్రతి కార్యకర్తలు గ్రామాన గ్రామానికి వెళ్లి ఈ యొక్క ఓటు దొంగతనం అయిందనే విషయం పైన ఒక్క ఒక్క ఇంట్లో ఒక్క ఇంట్లో సుమారుగా నలభై ఓట్లు, మల్టిపుల్ ఓట్స్ లేని కాడ ఉన్నది ఉన్న కాడ లేనట్టుగా తయారు చేసిన ఈ బీజేపీ ప్రభుత్వం, ఈసీ కూడా ఈసీ కూడా సిగ్గు చేటుగా మా యొక్క రాహుల్ గాంధీ గారు మొత్తం ఒక గంట సేపు ఈ యొక్క ప్రజెంటేషన్ ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ చూసే విధంగా మీడియా ద్వారా ఓటు ఎలా దొంగిలించబడ్డాయి, చనిపోయిన ఓట్లను కూడా దొంగిలించి బతుకున్నట్లు చేసి ఈ యొక్క ఓట్లను దొంగిలించి ఈసారి గద్దెలో ఎక్కి కేంద్ర ప్రభుత్వంలో పాలిస్తున్న బీజేపీ నాయకులు ఎవరైతున్నారో సిగ్గుచేటు. మోదీకి ఇంకనైనా మేల్కొల్పాలి, మేల్కు రావాలి. మోదీ, అమిత్ షా ఎవరైతే మేము ప్రజాస్వామ్యం అని ప్రగల్భాలు పలుకుతున్నారో ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి భారత రాజ్యాంగ ప్రకారంగా అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును, అందుకనే అంబేద్కర్ సాక్షిగా ఈ రోజు ఓటు దొంగతనం పైన, ఓటు చోరీ పైన మా యొక్క కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా గ్రామ గ్రామానికి వెళ్లి ఈ యొక్క ఓటు దొంగతనం ఎలా జరిగిందో వివరించి సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. ఇటు సంతకాలు చేసిన పేపర్లన్నీ కూడా మా పిసిసి అధ్యక్షుల దగ్గరికి పంపించడం జరుగుతుంది. తప్పనిసరిగా న్యాయ వ్యవస్థ మీద మనకు నమ్మకం ఉన్నది. న్యాయ వ్యవస్థ తప్పనిసరిగా ఈ యొక్క ఓటు దొంగ దొంగిలించబడ్డ విధానాన్ని ముందుకు తీసుకెళ్తుంది, కోర్టుకు వెళ్తుందనే ఒక అపారమైన నమ్మకంతో ఈ రోజు బీహార్లో కూడా చనిపోయిన వాళ్ళు అన్నట్టు బ్రతుకున్న వాళ్ళను చనిపోయినట్టు సృష్టీకరించి ఎన్నో ఓట్లను తొలగించిన ఈసీకి కనువిప్పి కలిగేలాగా మా రాహుల్ గాంధీ గారు బీహార్ కూడా వెళ్లి చనిపోయిన వాళ్ళతోని చాయ్ ప్రోగ్రాం, చాయ్ వాలా అని చెప్పుకునే గొప్ప నాయకుడని, ప్రపంచంలో అత్యంత బిరుదులు పొందిన నాయకుడని తనకు తను చెప్పుకునే ఈ యొక్క బీజేపీ నాయకులారా కళ్ళు తెరవండి. మీరు ఈ దొంగతనం ఏ విధంగా జరుగుతుంది, ఓట్ల దొంగతనం, ఈసీకి సిగ్గుచేటు. నేను ముప్పై ఐదేళ్లు సర్వీస్లో చేసిన, మేము ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ రాగానే ఎలక్షన్ కమిషన్ కాడ కంట్రోల్లో ఉంటాం, జిల్లా అధికారుల కంట్రోల్లో కాదు. టోటల్ మొత్తం అన్ని వ్యవస్థలన్నీ కూడా జిల్లా ఈసీ కిందికి వెళ్ళిపోతాయి. ఎలక్షన్ కమిషన్ అంటేనే భయంతో పనిచేస్తాం.
ఎందుకంటే ఈసీ ఎంతో మందిని చూసినాం, అధికారులను సస్పెండ్ చేసిన విష- దృశ్యాలను చూసినాం, డీజీ లాంటి అధికారులను కూడా స- సస్పెండ్ చేసిన రోజులు చూసినాం. కానీ కానీ నార్త్ ఇండియాలో ఇంకా ఉత్తర ఉత్తర భారతంలో ఉన్న ఏదైతే ఈసీకి పనిచేస్తున్న నాయకులు, ఈసీ కమిషన్ ఇంతవరకు కూడా వారికి మేలు కోల్పోయే విధంగా ఈ యొక్క సంతకాలు చేయడం జరుగుతుంది. ఇంకా ఈసీ ఇంకా సిగ్గు లేకుండా డిజిటల్ ఫార్మెట్ లో ఇవ్వకుండా పేపర్ పూర్వకంగా, అంటే వందల వెయ్యిల కిలోల పేపర్లలో ఇచ్చి మిమ్మల్ని వెతకమన్నారు. ఈ రోజు మా రాహుల్ గాంధీ అడిగిన క్వశ్చన్లకు సమాధానం లేదు ఈసీ దగ్గర. మా రాహుల్ గాంధీ గారు సీసీ ఫుటేజ్లు అడిగాడు, ఈవీఎం ప్యాడ్స్ అడిగాడు, ఏదైతే ఓట్లు పడ్డాక లెక్కింపు ఇవ్వడానికి అవి పే- అవన్నీ అడిగినా కూడా దానికి మీరు సంతకం చేసియండి, మీరు సంతకం చేస్తే మీ ఇష్టం అని సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇకనైనా ఈ సిగ్గు సిగ్గు శరం ఉంటే తక్షణమే రాజీనామాలు చేసి వారు ప్రభుత్వానికి, రాజ్యాంగానికి కట్- క- కట్టిన క- కట్టుబడి ఉండాలని నేను ఈ యొక్క ఓట్ చోరీ గద్దా చోడ్ అనే నినాదంతో సంతకాల సేకరణ చేస్తున్నాం. కాబట్టి ఈ సంతకాల సేకరణతో బీజేపీకి మరి ఈసీకి, ఎలక్షన్ కమిషన్ కు కనువిప్పు కలగాలని మీ మీడియా ద్వారా తెలుపుతున్నాను. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.